హాయ్ అండి, welcome back to Flavourful Cooking Theatre. Three four డేస్లో అయితే సంక్రాంతి పండగ వస్తుంది కదా. నేనైతే పండగ కోసం బూందీ లడ్డూలు చేశానండి. నేను చెప్పే కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈ లడ్డూలు చేశారంటే బిగినర్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక్కడ నేను బొందీ లడ్డు కోసం కేజీ శనగపిండిని జల్లించుకొని తీసుకుంటున్నాను. పిండిని ఇలా జల్లించుకోవడం వల్ల పిండి అనేది ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇలా జల్లించుకున్న పిండిలోకి కొద్దిగా వంట సోడా వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ పిండిని పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో కలుపుకోవాలండి. పిండి అనేది మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో మాత్రమే రావాలి. ఇలా వస్తేనే మనకి బూందీ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఈ పిండి బ్యాటర్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి కడాయి వేడైన తర్వాత అందులో హాఫ్ లీటర్ వరకు ఆయిల్ పోసి ఆయిల్ వేడవనివ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న చిల్లుల జల్లెడలో కొద్ది కొద్దిగా పిండి పోసి నేను చూపిస్తున్న విధంగా ఇలా బూందీ తయారు చేసుకోవాలి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టాలండి. లో ఫ్లేమ్లో పెట్టకూడదు, అలానే హై ఫ్లేమ్లో కూడా పెట్టకూడదు. ఇక్కడ చూడండి, నేను బూందీ వేసేది వేయగానే ఆయిల్లో చాలా చక్కగా పొంగుతుంది కదా. ఇలా బూందీ అనేది కలర్ చేంజ్ అవ్వకముందే మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే బూందీ క్రిస్పీగా అస్సలే ఉండకూడదు. బూందీ మెత్తగా ఉంటేనే లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో కలర్ చేంజ్ అవ్వకముందే బూందీని తీసి ఒక గిన్నెలో వేసేయండి. ఇప్పుడు ఆనకం పట్టడానికి మనం ఎంతైతే పిండి క్వాంటిటీ తీసుకుంటామో అంతే చక్కెర క్వాంటిటీ కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను వన్ కేజీ శనగపిండి తీసుకున్నాను కాబట్టి వన్ కేజీ షుగర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మందపాటి గిన్నెని తీసుకొని అందులో కేజీ షుగర్ వేసి చక్కెర మునిగేంత వరకు మాత్రమే వాటర్ తీసుకోవాలి. ఒకవేళ వాటర్ ఎక్కువ తీసుకున్నట్లయితే మనకి పాకం అనేది తొందరగా రాదు. సో చక్కెర తడిసేంత వరకు మాత్రమే వాటర్ వేసి స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెని స్టవ్ పై పెట్టి ఇలా నేను చూపిస్తున్న విధంగా గరిటెతో కలుపుతూ ఉండండి. చక్కెర మొత్తం కరిగిన తర్వాత ఇందులోకి వన్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసి మళ్ళీ ఒకసారి బాగా కలపండి. ఈ ప్రాసెస్ మొత్తం మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి చేయాలి. లో ఫ్లేమ్లో పెడితే మాత్రం పాకం రావడానికి చాలా టైం పడుతుంది. అందుకే హై ఫ్లేమ్లో మాత్రమే చేయాలి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా ఇలా కలుపుతూ దగ్గరుండి చేయాలి, లేదంటే పాకం మాత్రం అస్సలే రాదు. కొంచెం ఓపిక కొద్దీ చేశారంటే పాకం అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ చూడండి, ఒక థర్టీ పర్సెంట్ ఇలా మరిగిన తర్వాత ఇందులోకి ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేస్తున్నాను. ఇలా నెయ్యి వేయడం వల్ల మనకి లడ్డు స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. అండ్ అలాగే టేస్ట్ విషయానికి వస్తే మాత్రం మనం స్వీట్ షాప్లో కొనే లడ్డు కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు నెయ్యి కనుక ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. నెయ్యితోనే ఈ లడ్డు టేస్ట్ అనేది ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. ఇక్కడ చూడండి, నాకు వాటర్ అయితే కొద్ది కొద్దిగా చిక్కబడుతున్నాయి. ఇక్కడ చూస్తే అర్థమవుతుంది కదా. ఇలాగే పాకం మరింత చిక్కగా వచ్చేంత వరకు మరగనివ్వాలి. ఇక్కడ చూడండి, నాకు వాటర్ అనేవి కొద్దిగా చిక్కపడి ఇలా తీగ పాకం అయితే వస్తుంది. కానీ బూందీ లడ్డూకి తీగ పాకం వస్తే సరిపోదండి, ముదురు పాకం వస్తేనే లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ వరకు నాకు ఇలా వచ్చిందండి. నేనైతే ఇక్కడ ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఈ పాకాన్ని ఒక గిన్నెలో వేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను వేసిన పాకం అయితే ఎటు స్ప్రెడ్ అవ్వకుండా ఒకే దగ్గర అలాగే ఉండిపోయింది. నేను దీన్ని తీసుకొని ఒక రౌండ్ బాల్లా చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నాకైతే ఈ పాకం ఒక రౌండ్ బాల్లో వచ్చింది చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా వస్తే మనకి లడ్డూకి పాకం అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పాకం వేడి చల్లారక ముందే మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న బూందీలోకి ఈ పాకం వేసి బూందీకి పాకం పర్ఫెక్ట్గా పట్టేలా కలిపిన తర్వాత ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా బూందీ లడ్డును కట్టుకోవాలి. చూడండి, ఇక్కడ బొందీ లడ్డు అనేది ఇలా విడిపోకుండా ఎంత చక్కగా వస్తుందో కదా. మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వస్తేనే లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా చేసిన లడ్డూలన్నింటినీ కూడా నేను ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా లడ్డూలు అనేవి గాలికి ఆరడం వలన తొందరగా గట్టిపడి పాడవకుండా ఉంటాయండి. ఇంతే అండి, ఇలా సింపుల్గా కొద్దిగా ఓపికతో ఇలా బొందీ లడ్డు చేసామంటే స్వీట్ షాప్లో కన్నా చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఈ సంక్రాంతికి మీరు కనుక బొందీ లడ్డు చేయాలనుకుంటే నేను చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ బొందీ లడ్డు చేసేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఈ లడ్డు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.